ఈ దీపావళికి సినిమాల సందడి అదిరిపోయింది. తాజాగా యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ కూడా దీపావళి కానుకగా అక్టోబర్ 18న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ ఈసారి అదే సీజన్లో బరిలోకి దిగాడు. ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఈ సినిమా విడుదలకు ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా వసూళ్లు 8 రోజులకి చూసాం. 9వ రోజు నేడు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. హాస్య మూవీస్, రుద్రాన్ సెల్యులాయిడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుప్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తరేజా హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ కీలక రోల్స్ చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించగా చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చైతన్య భరద్వాజ్ సంగీతం ఇచ్చారు. మ్యూజిక్ ఆల్బమ్ ఇప్పటికే యూత్లో బాగా పాపులర్ అయింది. దీపావళి సందర్భంగా విడుదలైన కే ర్యాంప్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. రిలీజ్కి ముందు నుంచి మంచి హైప్ క్రియేట్ చేసుకుంది సినిమా. అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా మంచి రికార్డ్ సాధించింది. ప్రత్యేకంగా అమెరికాలో ప్రీమియర్ షోలతో గట్టి డిమాండ్ ఏర్పడడం, సినిమా మీద పాజిటివ్ టాక్ మొదలైంది. తొలి రోజు కలెక్షన్స్ పరంగా కూడా దుమ్ము దులిపేసింది. తొలి రోజు 4.5 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. 2 రోజులకి 11 కోట్ల రూపాయలు, 3 రోజులకి 17.5 కోట్ల రూపాయలు, 4 రోజులకి 22 కోట్ల రూపాయలు, 7 రోజులకి 28 కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది. 8 రోజులకి 31 కోట్లు, నేడు 33 కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుపోతోంది ఈ సినిమా. ఇక ఈ సినిమా కలెక్షన్స్ ప్రకారం చూస్తే 2.5 లక్షల డాలర్లు దాటింది ఓవర్సీస్ మార్కెట్లో. ఇక ఈ సినిమా షోలకి చూసుకున్నట్లయితే ఉదయం 29% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. టోటల్గా ఫుల్ డే ఆక్యుపెన్సీ నేడు 42% అయితే కనిపిస్తోంది ఆన్లైన్ టికెట్స్ ప్రకారం. స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ఉంటాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనలేకపోతాడు. జ్యోతిష్యుడి సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకుని కేరళకు పంపిస్తాడు. అక్కడ కూడా ఇలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తాడు కుమార్. అయితే తొలి చూపులోనే తన క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా కుమార్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉందని తెలుస్తుంది. ఆమెకున్న వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, ఈ కథలో నరేష్ పాత్ర ఏంటని తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే.